మీ అందరికీ కూడా ఈ సండే అంతా సంతోషంగా ఆనందంగా గడిచిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. మరి ఈ రోజున మేము మా మిస్సెస్ ఉదయాన్నే టిఫిన్లో భాగంగా దోశలు చేసిందండి. చాలా బాగా చేసింది, చాలా బాగున్నాయి ఆ దోశ. దోశల్లోకి నేను చికెన్ దోశలు తిన్నాను, చాలా బాగుంది. మరి ఈరోజు ఉదయం మీరు ఇంట్లో మీరు స్పెషల్గా ఏం చేసుకున్నారో కూడా తెలియజేయండి. మరి మధ్యాహ్నం కూడా మేము భోజనం కూడా చేసాము. ఆదివారం రోజున దేవుని కార్యక్రమాల్లో మేము తిరుగుతూ ఉంటాము.
మార్నింగ్ ప్రేయర్కి వెళ్ళొచ్చామండి. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ రైస్ వండుకున్నాము. చికెన్ కర్రీ వేసుకొని తిన్నాము. సండే అంటే అందరూ చికెన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. చాలా మంది చేపలు తెచ్చుకోవటం, చేపలు కూడా హెల్త్కి మంచిదండి. మేమైతే చికెన్ తెచ్చుకున్నాము. మాట్లాడండి ఏమండి.
ఈ రోజున ఆదివారం అందరికి కూడా సెలవు దినము. అందరూ కూడా వారి వారి పనుల నుండి సెలవు తీసుకునే రోజు కాబట్టి మేమైతే ప్రభు పని నిమిత్తము ఇట్లా దేవుని పనులు తిరుగుతూ వెళ్తూ ఉంటాము. మరి పిల్లల స్నేహితులారా, మీరందరూ కూడా సంతోష సమాధానాలతోటి మరి జీవించాలని మేము మీ కొరకు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాము. నిజంగా మరి మనం ఒకరి మేలు కోరే వారంగా, ఇతరుల మేలు కోరే వారంగా, ఇతరులకి మరి ఉపకారం చేసే వారంగా ఉండాలన్నదే మనం ఏ విషయం కానీ మనం గ్రహించవచ్చు. ఫ్రెండ్స్, నిజంగా ఒకరి మేలు ఒకరు కోరినప్పుడు అది
నిజంగా దేవుని ఆశీర్వాదాలు మన పైన ఉంటాయండి.
దేవుని ఆశీర్వాదాలు మనం ఉంటాయి.
అంటే ఇతరులకి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకి ఏమైనా మనము కీడు చేయకూడదని కోరుకోవాలి. అలాగే దేవుడు మనందరికీ ఎల్లవేళలా చక్కగా చూడాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. మిమ్మల్ని కూడా మేము అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, నిజంగా చాలా కొద్ది కాలమే మన జీవిత కాలము. ఈ జీవిత కాలంలో మనం అందరం కూడా ఒక ప్రయాణికులమేనండి, యాత్రికులం మనమందరం. ఈ యాత్ర, జీవన యాత్రలో మనము ముందుకు కొనసాగాలంటే ఒకరి సహకారం మరొకరికి అవసరం, పరస్పర సహకారం కదండి.
అవును, పరస్పర సహకారం, పరస్పర సహకారం అనేది పరస్పర సహాయము, పరస్పర సహకారము, పరస్పర సహాయము భార్యాభర్తలకు కావాలి.
అంటే తోడు నీడ, అంటే భార్యాభర్తలైనా ఎవరైనా సరే తోడు నీడగా ఉండాలండి.
అలాగే మనం బయట ప్రపంచం నుండి, బయట వెలుపల ప్రపంచం నుండి కూడా మనకు అవసరం.
ఏదైనా సరే ఒక్కోసారి మనము అనేక పనులు చేస్తూ ఉంటాము తోడు నీడలాగా. అంటే మనము ఏదైనా పని చేసేటప్పుడు ఇతరుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటాము. ఒకరికొకరు సహాయం చేసుకుంటాం చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే మంచి పని చేయాలంటే ఏదైనా ఇతరుల సహకారం అవసరము. అలాగే యూట్యూబ్లో మేము కూడా ముందుకు వెళ్ళాలంటే మీ అందరి సహకారం మాకు ఎంతో అవసరమై ఉన్నది. నిజంగా మీ యొక్క సహకారంతో, ప్రోత్సాహంతో ఇంకా మేము మరింత ముందుకు పోతామని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఫ్రెండ్స్, మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే దేవుడు ఈ చిన్ని జీవితాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మా ఇంటికి కౌశిక్ వచ్చాడండి. కౌశిక్, కౌశిక్, హాయ్ చెప్పు అందరికి. హాయ్ అండి అను.
హాయ్ అండి.
హాయ్ అండి. మీరందరు బాగున్నారా?
బాగున్నా.
ఇట్రా ఇట్రా. మీరందరు బాగున్నారా? బాగున్నారా అను.
బాగున్నా.
బాగున్నారా? అన్నం తిన్నారా? తిన్నారా అండి? మేమైతే చికెన్ చేసుకున్నాం. మీరేం కూర చేసుకున్నారు కౌశిక్?
మ్యాంగో చికెన్.
చికెనేనంట వీళ్ళు కూడా. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you to all. అందరికి నమస్తే చెప్పు నాన్న. నమస్తే అంటే రెండు చేతులు జోడించు, నమస్తే చెప్పు. హాయ్ చెప్పు లేకపోతే hi. Hi friends.
Hi friends.
Thank you to all.
Thank you to all.
మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
నేను అంకుల్ దండం పెట్టిండు.